సినీ నటి శ్రీరెడ్డి అనకాపల్లి పోలీస్ స్టేషన్లో విచారణకు నేటి శనివారం హాజరయ్యారు. సోషల్ మీడియాలో A P C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రులు నారా లోకేష్, వంగలపూడి అనిత, కాంగ్రెస్ ఏపీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డిలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన శ్రీరెడ్డిపై రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో అనకాపల్లికి చెందిన తెలుగు మహిళా రాష్ట్ర ఉపాధ్యక్షురాలు కొణతాల రత్నకుమారి ఫిర్యాదు చేశారు. దీనిపై ఫార్టీ వన్ ఏ నోటీసులు తీసుకునేందుకు ఈ రోజు తన తరపు లాయర్తో కలిసి అనకాపల్లి పోలీస్ స్టేషన్లో శ్రీరెడ్డి హాజరయ్యారు. అంతకుముందు ఇదే అంశాలకు సంబంధించి నమోదైన కేసులో విచారణకు విజయ విజయనగరం జిల్లా పూసపాటిరేగ పోలీస్ స్టేషన్లో ఈ రోజు శ్రీరెడ్డి హాజరయ్యారు. కాగా ఏపీలో వైసీపీ అధికారంలో ఉన్న ఐదేళ్లు ఆ పార్టీ సానుభూతి పరురాలుగా నటి శ్రీరెడ్డి వైసీపీకి అనుకూలంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. అంతేకాకుండా టీడీపీ, జనసేన నేతలపై అసభ్యకర వ్యాఖ్యలు చేశారు. టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్పై సోషల్ మీడియా వేదికగా విరుచుకుపడేవారు. అయితే శ్రీరెడ్డి వ్యాఖ్యలను ఖండిస్తూ అప్పట్లో టీడీపీ, జనసేన పార్టీల నాయకులు రాష్ట్రంలోని వివిధ పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదులు చేశారు. కానీ అప్పట్లో వచ్చిన ఫిర్యాదులపై పోలీసులు లైట్ తీసుకున్నారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ కూటమి అధికారంలోకి రావడంతో టీడీపీ, జనసేన నాయకులు శ్రీరెడ్డిపై చర్యలు తీసుకోవాలంటూ ఆయా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
లాయర్ గారి నెంబర్ అదే ఆన్లో ఉంది.
అంటే ఆవిడకి నెంబర్ లేదు.
అదే టూ నెంబర్ ఆల్టర్నేట్ నెంబర్ మీ నెంబరు
ఆ.
మీది మీది నాకు ఇచ్చి
కింద రాసి కింద రాసి.
మీరు థర్టీ ఫైవ్ నోటీస్ కూడా ఇచ్చేయండి. సిఐ థర్టీ ఫైవ్ త్రీ నోటీస్ ఇవ్వాలి కదా, అది కూడా ఇచ్చేయండి మీకు. అప్పుడప్పుడు పనిచేస్తుంది.
రెండు వేల ఇరవై నాలుగు తేదీన కొణతాల రత్నకుమారి గారు తెలుగు మహిళా ఉపాధ్యక్షురాలు, ఆమె ఫిర్యాదు చేశారు. మన సీఎం గారు, డిప్యూటీ సీఎం గారి మీద అనుచిత వ్యాఖ్యలు గతంలో చేశారని చెప్పి, అదేవిధంగా అసభ్య పదజాలంతో సోషల్ మీడియాలో పోస్ట్ చేశారని చెప్పి శ్రీరెడ్డి మీద రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాని దర్యాప్తులో భాగంగా ఆ కేసు దర్యాప్తు చేస్తున్న క్రమంలోనే ఆమె హైకోర్టుకి అప్రోచ్ అయ్యి హైకోర్టులో ఫార్టీ వన్ నోటీస్ సర్వ్ చేయమని చెప్పేసి ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా తన లాయర్తో పాటు ఈరోజు అనకాపల్లి టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చారు. ఫార్టీ వన్ నోటీస్ సర్వ్ చేయడం జరిగింది. షూటీస్ను సబ్మిట్ చేశారు. తదుపరి దర్యాప్తు నిమిత్తం మిగతా అన్నింటినీ కూడా మేము ప్రొసీడ్ అవుతూ, అదేవిధంగా ఆ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కూడా వాటి తాలూకు వివరాలన్నీ కూడా సేకరించడం జరిగింది. సో దీన్ని కేసుని పూర్తిగా దర్యాప్తు జరిపిన తర్వాత ఛార్జ్షీట్ వేయడం జరుగుతుంది.
ఏ సెక్షన్?
ఏవైతే సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఏవైతే అనుచిత వ్యాఖ్యలు చేశారో వాళ్ళకు మన ఇప్పుడు సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు అనుచిత వ్యాఖ్యలు ఏవైతే చేశారో వాళ్ళ గౌరవ మర్యాదలకు భంగం కలిగే విధంగా, సో వాటి మీద ఐపీసీ సెక్షన్ కింద, IT act కింద కేసు నమోదు చేశాం. వాటి ప్రకారమే ఈరోజు నోటీసెస్ కూడా హైకోర్టు గైడ్లైన్స్ ప్రకారం ఇవ్వడం జరిగింది. సో దానిలో భాగంగానే తదుపరి దర్యాప్తు జరిపి కేసు ఫైనలైజ్ చేస్తాం.